స్వర్గపు తండ్రి అయిన దేవా, కరుణ మరియు సత్యముల మూలమైన నీ సమక్షమునకు మేము వస్తున్నాము. పేదరికంలో, అవసరంలో మరియు దుఃఖంలో నడిచే వారందరి కోసం మేము ప్రార్థిస్తున్నాము. వినమ్రుల మొర్రను ఆలకించువాడా, తమ భారాన్ని మోయలేక అలసిపోయిన వారిని నీ కృపతో తాకుము. తుఫానులో శాంతిని, అంధకారములో నీ వెలుగును అనుగ్రహించి, నీ ప్రేమ వారిని ఎప్పటికీ విడువదని వారు గ్రహించినట్లు చేయుము. ప్రభువైన యేసుక్రీస్తు, పడిపోయిన వారిని లేపినవాడా, గాయపడిన వారిని స్వస్థపరచినవాడా, శరీరములోను ప్రాణములోను నొప్పితో పోరాడుతున్న బలహీనులను జ్ఞాపకము చేసుకొనుము. వారి గాయాలపై నీ పరిశుద్ధ చేతిని ఉంచి, వారి బాధలకు ఓదార్పును ప్రసాదించి, వారి హృదయములను పరిశుద్ధ ధైర్యంతో నింపుము. వారు తమ నిజమైన రక్షకుడు మరియు ఆదరణకర్త అయిన నీవులోనే ఆశ్రయం పొందునట్లు నడిపించుము. పరిశుద్ధాత్మ, ఒంటరితనంలోనూ విడిచిపెట్టబడిన భావంలోనూ విలవిలలాడే ప్రతి ఆత్మను ఆదరించువాడా, నిరాశలో ఉన్న వారిని నీ సన్నిధితో నింపుము. ప్రతి యుద్ధములోనూ నీవు వారితోనే ఉన్నావని వారు బలంగా అనుభూతి చెందినట్లు చేయుము. మేమును కూడా కరుణ, దయ మరియు అవగాహనతో వారికి చేరువయ్యే హృదయమును కలిగించుము. మా జీవితం లోకమునకు దేవుని ప్రేమను ప్రతిఫలింపజేయునట్లు చేయుము. నిత్యుడవైన దేవా, బలహీనులకు ఆశ్రయముగాను, అనాథలకు తండ్రిగాను, నీ నామమును పిలిచే వారికి సహాయకుడిగాను ఉన్నందుకు నీకు కృతజ్ఞతలు. న్యాయం మరియు సేవ యొక్క ఆత్మను మా హృదయములలో నాటివేసి, సహాయం కావలసిన వారికి బలమును మరియు ప్రేరణను అందించే వారముగా మమ్మలను ఉపయోగించుము. దానం చేసే చేతులను, ప్రేమించే హృదయాలను, నీ చిత్తానుసారము నడిచే అడుగులను ఆశీర్వదించుము. నీ నామం ఇప్పుడు మరియు నిత్యకాలము ఘనపరచబడునుగాక. ఆమేన్.